Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఎండతో పని లేకుండా ఎవరైనా పెట్టేంత ఈజీగా కొన్ని సంవత్సరాల తరబడి నిల్వ ఉండే pressing papad. సిటీలో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది అపార్ట్మెంట్ ఫ్లాట్స్లలో ఉంటారు కదా, వాళ్ళకు ఎండ సరిగ్గా రాక వడియాలు పెట్టుకోవడం కుదరదు అనుకుంటారు. అలాంటి వారు ఇలా pressing papad పెట్టుకొని కొన్ని సంవత్సరాల తరబడి నిల్వ చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా చాలా ఈజీగా ప్రెస్సింగ్ పాపడ్ను ఎలా పెట్టాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. papad కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కొంచెం మందంగా ఉన్న గిన్నెను పెట్టుకొని 2 కప్పుల వరకు వాటర్ని వేసుకోండి. గ్లాస్ కానీ బౌల్ కానీ మెజర్మెంట్తో తీసుకోవాలి. ఇలా ఇదే గిన్నెతోటి మనము బియ్యం పిండిని యాడ్ చేస్తాము. 2 కప్పుల నీళ్లు వేసిన తర్వాత 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. వడియాలు కానీ papad కానీ ఏది చేసినా సాల్ట్ చాలా తక్కువగా పడుతుంది. తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ వరకు నువ్వులను వేసుకోండి. ఇలా వాటర్ మరిగేటప్పుడు ఏ కప్పుతోటి వాటర్ తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల బియ్యం పిండిని తీసుకోవాలి. అంటే 1:1 రేషియో. 2 కప్పుల నీళ్లకు 2 కప్పుల బియ్యం పిండి సరిపోతుంది. మంటని సిమ్లో పెట్టుకొని బియ్యం పిండి పూర్తిగా వాటర్లో కలిసేలా కలిపేయండి. ఇందులోనే ఒక అర టీ స్పూన్ వరకు papad కారు కానీ లేదా వంట సోడా కానీ వేసుకోండి. వాటర్లోనే వేయాలి కానీ నేను మర్చిపోయాను కాబట్టి ఇలా పిండిలో వేసి కలిపేస్తున్నాను. papad కారు వేస్తే అప్పడాలు చాలా తెల్లగా రావడమే కాకుండా డబల్ సైజుకు ఇంక్రీజ్ అవుతుంది. ఇలా వాటర్లో పూర్తిగా పిండిని కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి 10 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఇలా 10 మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వడం వల్ల పిండి టూ సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు పిండి పూర్తిగా చల్లారిన తర్వాత దీనిని ముద్దలా చేసుకోవాలి. ఇలా పిండిని ముద్దలా చేసిన తర్వాత ఇలా ఒక 4-5 ముద్దల్లా మళ్ళీ వీటిని డివైడ్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన పిండిని ఆవిరికి ఉడికిస్తాము కాబట్టి పిండి లోపలి వైపుకు చక్కగా ఆవిరికి ఉడికి పిండి సాఫ్ట్గా అవుతుంది. ఇలా పార్ట్స్గా డివైడ్ చేసిన తర్వాత స్టవ్ పైన వెడల్పుగా పెద్దగా ఉన్న గిన్నెను పెట్టుకొని సగం కన్నా తక్కువ నీళ్లు వేసుకోండి. నీళ్లు కొంచెం వేడెక్కిన తర్వాత ఇలా రంధ్రాలున్న పీటను కానీ లేదా ఇడ్లీ స్టాండ్లో కానీ ఆవిరికి ఉడికించుకోవాలి. ఇలా మనం పార్ట్స్గా డివైడ్ చేసిన పిండి ముద్దలను దీంట్లో పెట్టేసి కంప్లీట్గా కవర్ అయ్యేలా క్యాప్ పెట్టేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు ఆవిరికి ఉడికించుకోవాలి. ఇడ్లీ కుక్కర్లో అయినా ఇదే ప్రాసెస్లో ఆవిరికి ఉడికించండి. చూడండి, 15 మినిట్స్ తర్వాత క్యాప్ తీసి ఒక్కసారి చెక్ చేయండి. పిండి ఇలా కలర్ చేంజ్ అవ్వాలి. పిండి సాఫ్ట్గా స్మూత్గా అయ్యింది అంటే పర్ఫెక్ట్గా స్టీమ్ అయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేయండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పిండిని 10-15 నిమిషాల పాటు ముద్దలా చేసుకుంటూ ఇలా చక్కగా నీట్ చేస్తేనే మనం ప్రెస్సింగ్లో పెట్టి ప్రెస్ చేసినప్పుడు ఎక్కడ కూడా బ్రేక్స్ క్రాక్స్ రాకుండా పూర్తిగా ఎండిన తర్వాత కూడా ఒక్క అప్పడం కూడా క్రాక్ రాకుండా ఉంటుంది. కాబట్టి మనము వీలైనంత ఎక్కువసేపు చక్కగా నీట్ చేసుకోవాలి. పిండిని ఇలా సాఫ్ట్గా నీట్ చేసిన తర్వాత అరిచేతులకు కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుని కొంచెం పిండిని పక్కన తీసి మిగతా పిండి పైన తడి కాటన్ క్లాత్లో ఎప్పటికప్పుడు కవర్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు పూరీల ప్రెస్లో 2 పాలిథిన్ పేపర్లను వేసి జస్ట్ 1 డ్రాప్ ఆయిల్ మాత్రమే స్ప్రెడ్ చేసుకోండి. ఈ 1 డ్రాప్ ఆయిల్ తోటే మొత్తం అప్పడాలను ప్రిపేర్ చేసుకోవాలి. ప్రతి అప్పడంకు మీరు ఆయిల్ పెట్టేశారంటే ఎండిన తర్వాత కూడా వాసన అనేది కొంచెం ముక్క ముక్కగా వస్తుంది. కాబట్టి 1 డ్రాప్ ఆయిల్తోనే ఇలా అప్పడాలన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బాల్స్ను రౌండ్గా చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఎలా పెట్టినా మనకు రౌండ్ షేపే వస్తుంది. అన్నీ ప్రిపేర్ అయిన ఈ అప్పడాలను ఒక కాటన్ క్లాత్ పైన వేసుకొని ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోండి. మీకు ఎండ అవైలబుల్లో ఉంటేనే నెక్స్ట్ డే కానీ ఆ నెక్స్ట్ డే కానీ ఒక 2-3 డేస్ పాటు ఎండలో పెట్టుకుంటే ఇలా గలగలా అవుతాయి. అప్పుడు 2-3 years పాటు కూడా నిల్వ ఉంటాయి. ఎండ ఉంటే మాత్రం ఖచ్చితంగా 2-3 డేస్ ఆరిన తర్వాత పెట్టుకోండి. లేదంటే ఇంట్లో ఫ్యాన్ గాలి కింద ఒక 2-3 డేస్ పెట్టుకున్నా సరిపోతుంది. ఇలా గలగల అయిన ఎండిన అప్పడాలను ఇప్పుడు ఒక్కొక్కటి వేడివేడి నూనెలో వేస్తూ డీప్ ఫ్రై చేయాలి. చూడండి ఎంత వైట్గా డబల్ సైజ్ వచ్చిందో. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. కరకరలాడుతూ నోట్లో వేస్తే కరిగిపోయేంత క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఈ ప్రెస్సింగ్ పాపడ్ను ట్రై చేయండి. చేయడం కూడా చాలా ఈజీ కదా. ఎండ అవసరం లేకుండా ఎవరైనా పెట్టేంత ఈజీగా కొన్ని సంవత్సరాల తరబడి నిల్వ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన ఈ ప్రెస్సింగ్ papad రెసిపీని మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మన ఛానల్లో బోల్డ్ అన్ని summer special vadiyalu రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.